ఇక కమ్యూనిజం భావజాలం ముసుగులో ఉన్నవాళ్ళు, నాస్తిక భావజాలం ముసుగులో ఉన్న కొంతమంది విమర్శిస్తూ ఉన్నారని చెప్పి కదా, అందులో మన గంజాయి అని చెప్పి మన వాళ్ళు ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. అసలు పేరు, ఆవిడ పేరు తులసి. ఆ తులసి అక్క ఏం మాట్లాడుతుందో ఒక చిన్న బిట్టు ప్లే చేస్తాను వినండి.
పవన్ కళ్యాణ్ కు ఏ రకంగా చూసినా కూడా ప్రత్యర్థి కాదు, కానీ అతి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ స్వభావాన్ని చూశాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక పచ్చి రాజకీయ అవకాశవాది అని చెప్పి అతను చెప్తున్నాడు.
What is Pawan Kalyan's end game in his so-called quest for an ideology?
His end game is power.
ఎవరో ఒక గొట్టంగాడు పవన్ కళ్యాణ్ గారితో చాలా క్లోజ్గా మూవ్ అయ్యాడంట. వాడు బయటకు వచ్చి వాడు చెప్తున్నాడు కాబట్టి నిజమే అని మన తులసి అక్క చెప్తుంది. మరి తులసి అక్కతో పాటు కూడా కొంతమంది ముందు నుంచి బాగా క్లోజ్గా మూవ్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారా? ఆ లిస్ట్ ఇవ్వమనండి అక్కనే. ఇదిగో ముందు నుంచి వీళ్ళు నాకు గత 10 సంవత్సరాల నుంచి నాతో ఉన్నారు, ఈ రోజు కూడా బయటికి వెళ్లకుండా నాతోనే ఉంటున్నారు అని చెప్పగలదా? ప్రతి మనిషి భావజాలం నచ్చకుండా కొంతకాలం పనిచేసి బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. నిజంగా చెప్పాలంటే వీడియో స్వార్థపరుడేమో, వీడికి కావాల్సిన అవకాశాలు పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి వీడు రాక పొందలేక వీడి స్వార్థ ప్రయోజనాలు నెరవేరక బయటికి పోయాడేమో. అలా మా దగ్గర ఎంతో మంది ఉన్నారు, మాకే స్వీయ అనుభవాలు ఉన్నాయి. ఇంకోటి ఏమంటున్నాడంటే పవన్ కళ్యాణ్ కావాల్సింది అధికారం అంట. అసలు ఆయన ఫస్ట్ ఎలక్షన్స్ లో పోటీ చేసినప్పుడు నాకు అధికారం వద్దు, నేను ప్రశ్నిస్తానని చెప్పి నిలబడ్డారు. తర్వాత ఆయన ప్రాక్టికల్గా అర్థమైంది ఏంటంటే అధికారం గనక లేకపోతే కార్యకర్తల మీద హింసించడం జరుగుతుంది, అధికార పార్టీలు పార్టీని నిలబెట్టుకోవడం కూడా కష్టమైపోయేలా ఉంది అని చెప్పి అప్పుడు అధికారం దిశగా నేను ఆలోచిస్తున్నానని చెప్పి ఆయన స్టాండ్ తీసుకుని ఒక 10-15 సంవత్సరాలు పోరాటం చేసి ఇప్పుడు అధికార ప్రభుత్వంలో భాగస్వామి అయ్యారు.